అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు రాంగ్ నెంబర్. ఈ కథ రాసిన వారు వసుంధర గారు. ఇక కథ విందామా? ప్రభుత్వ ఉద్యోగం చేస్తూనే భార్య పేరున ఇన్సూరెన్స్ ఏజెన్సీ తీసుకున్నాడు రఘురాం. అయితే అతని దురదృష్టం ఏమిటో కానీ ఒక్కటి కూడా కేసు దొరకడం లేదు అతనికి. అందుకు కారణం అతని మొహమాటమని భార్య సుజాత అనుమానం. కానీ అది నిజం కాదు. కేవలం దురదృష్టం అందుకు కారణమని రుజువు చేయడానికి చాలా సంఘటనలు ఉన్నాయి. రఘురాంకి ఏజెన్సీ తీసుకోవాలని బుద్ధి పుట్టేసరికి అతని ఆఫీసులో ఉన్న వాళ్ళందరికీ పెద్దో చిన్నో ఏదో పాలసీ ఉండనే ఉంది. రెండో పాలసీ తీసుకోగల స్తోమత ఉన్నవాడు ఆఫీసు మొత్తానికి ఆఫీసర్ ఒక్కడే. ఆయనకు రెండేం కర్మ, మూడు పాలసీలు ఉన్నాయి. రఘురాంకి కొన్ని నమ్మకాలున్నాయి. మొదటి కేసులో ఫెయిల్ అవ్వకూడదని అతని ఆశయం. అందుకే ఎవరైనా అతని దృష్టికి వచ్చినప్పుడు ముందుగా సమాచారం సేకరించి తనకు అనువుగా ఉన్నాడా లేదా అని పరీక్షించుకునేవాడు. ఆ విధంగా అతను తనకు దూరపు బంధువైన గోవిందయ్యను ఎంచుకున్నాడు. గోవిందయ్యకు బట్టల కొట్టు ఉంది. కానీ ఆయన దాని మీద ఆధారపడి లేడు. నల్లబజార్లో సంబంధం ఉందని చాలామంది చెప్పుకుంటారు. రఘురాం పరోక్షంగా సేకరించిన సమాచారాన్ని బట్టి ఆయనకు ₹1,00,000 వరకు ఇన్సూరెన్స్ చేసే ఉద్దేశం ఉంది. రఘురాం ఒకరోజు ఆయన్ని కలుసుకొని తను ఇన్సూరెన్స్ ఏజెన్సీ ప్రారంభించిన విషయం చెప్పి బోని ఆయనతోనే చేయాలనుకుంటున్నాను అన్నాడు. ఆయన పెదవి విరిసి, అబ్బే లాభం లేదోయ్, ఆ వ్యాపారం కుంటినడక నడుస్తుంది అన్నాడు. రఘురాం ఎంత చెప్పినా ఆయన కన్విన్స్ కాలేదు. తన అంచనా ఎక్కడ ఎందుకు దెబ్బతిందో అతనికి తెలియదు. మొదటి కేసు ఫెయిల్ అయినందుకు విచారపడుతూ అతను సాయంత్రం ఇంటికెళ్ళి పేపర్ చదువుతుండగా ఓ చిన్న వార్త కనబడింది. ప్రస్తుతం సిబిఐ వాళ్ళు బ్లాక్ మనీ వివరాలు తెలుసుకోవడం కోసం వ్యాపారస్తులందరినీ ఇన్సూరెన్స్ పాలసీ వివరాలు తెలుసుకుంటున్నారట. పెద్ద పెద్ద పాలసీ ఉన్న వాళ్ళని ప్రీమియం గురించి అడుగుతున్నారట. కొంతమంది సిబిఐ వాళ్ళు ఇన్సూరెన్స్ ఏజెంట్లలా కూడా వెళ్తున్నారట. గోవిందయ్య పాలసీ ఎందుకు తీసుకోలేదో రఘురాంకు అర్థమైపోయింది. అతను కొంతకాలం పాటు వ్యాపారస్తుల జోలికి వెళ్ళకూడదని అనుకున్నాడు. ద్వితీయ ప్రయత్నంగా అతను సుబ్బారావు దగ్గరికి వెళ్ళాడు. సుబ్బారావుకు ఇటీవలే ఉద్యోగం వచ్చింది. వచ్చింది కూడా బ్యాంకు ఉద్యోగం. అతని తండ్రి తాత కూడా బతికే ఉన్నారు. సుబ్బారావుకు రఘురాంకు ఊళ్ళో వాళ్ళు కావడం వాళ్ళ ముఖముఖ పరిచయం ఉంది. ఇప్పట్లో నాకు పాలసీ తీసుకునే ఉద్దేశం లేదండి అన్నాడు సుబ్బారావు. పాలసీ తీసుకోవడం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతుందని చెప్పాడు రఘురాం. అవుననుకోండి, కానీ నేను ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించడానికి ప్రావిడెంట్ ఫండ్లో ఎక్కువ డబ్బులు వేస్తున్నాను. అందులోని డబ్బు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇన్సూరెన్స్ అయితే మళ్ళీ 25 ఏళ్ల దాకా డబ్బు తిరిగి రాదు అన్నాడు సుబ్బారావు. మీరు చెప్పింది నిజమే, కానీ మీ ఇంట్లో అనారోగ్యంతో ఉన్న పెద్దవాళ్ళుంటే ఓ పెద్ద పాలసీ తీసుకోవచ్చు. డాక్టర్ సర్టిఫికెట్ నేను మేనేజ్ చేయగలను అన్నాడు రఘురాం. రఘురాం మాటలకు సుబ్బారావు కోప్పడలేదు, కానీ చిరాకు పడ్డాడు. 5 ఏళ్ల క్రితం మా తాతగారికి జబ్బు చేసింది. 50,000కు ఓ పాలసీ తీసుకున్నాడు నాన్న. మీలాంటి ఏజెంట్ మాట పట్టుకుని మా తాతయ్యని ఆ తర్వాత ఇంచుమించు కింద పెట్టేశారు. కానీ ఆయన మృత్యుంజయుడై లేచి కూర్చొని ఇప్పుడు పిడురాయిలా ఉన్నాడు.
ఆ పాలసీ డబ్బు కట్టలేక చస్తున్నాం ఇప్పుడు. అందువల్లే కొంతకాలం పాటు పాలసీల జోలికి వెళ్ళదలుచుకోలేదు. మారు మాట్లాడకుండా అక్కడి నుండి బయటపడ్డాడు రఘురాం. రెండో కేసు కూడా ఫెయిల్ కావడం అతనికి బాధ అనిపించింది. మూడోసారైనా తన ఎన్నికలో జాగ్రత్తగా ఉండాలనుకున్నాడు. ఆ ప్రయత్నంలో మధుసూదన్ రావు తగిలాడు. మధుసూదన్ రావు ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఆయనకు 40 ఏళ్ళు ఉంటాయి. హఠాత్తుగా ఏవో ట్యాక్స్ సమస్యలు వచ్చి ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలని ఆయన అనుకుంటున్నాడు. బహుశా 1,00,000 రూపాయల పాలసీ తీసుకున్నా ఆశ్చర్యం లేదు. రఘురాం ఆయన్ని కలుసుకున్నాడు. ఆయన చాలా ప్రోత్సాహకరంగా మాట్లాడాడు. ఆ రోజు మంచి రోజు కాదని, 2 రోజులు పోయాక అవసరమైన కాగితాలతో వస్తే అన్నీ ఫైనలైజ్ చేయొచ్చునని ఆయన రఘురాంతో అన్నాడు. ఇన్నాళ్లకు తన కేసు ఫలించినందుకు రఘురాం చాలా సంతోషించాడు. కాగితాలన్నీ సిద్ధం చేసుకుని ఆయన చెప్పిన రోజుకు ఇంటికి వెళ్ళాడు. వెళ్ళేసరికి మధుసూదన్ రావు గారు ఇంట్లోనే ఉన్నాడు. కానీ వళ్ళు తెలియని జ్వరం. అప్పటికప్పుడు పని జరగకపోయినందుకు కొద్దిగా నిరుత్సాహపడిపోయినప్పటికీ రఘురాంకి లోలోన కాస్త సంతోషం లేకపోలేదు. మానవ శరీరం అస్థిరమైనదని, దానికి ఏ క్షణంలోనైనా ప్రమాదం రావచ్చునని ఈ దెబ్బతో మధుసూదన్ రావు గ్రహిస్తే పాలసీ మరికాస్త పెద్దది తీసుకోవచ్చును. మధుసూదన్ రావుకు చాలా పెద్ద జబ్బులు చేసింది. ఆయన చచ్చిపోతాడేమోనని అనుకున్నారు. రఘురాం ప్రార్థనలు ఫలించాయేమో కానీ ఆయన చచ్చి బ్రతికాడు. అతను ఆయన్ను మళ్ళీ చూడ్డానికి వెళ్ళినప్పుడు మనిషి పుల్లలా ఉన్నాడు. ఎలాంటి వారు ఎలా అయిపోయారు అన్నాడు రఘురాం. మధుసూదన్ రావు భార్య ఏమిటో ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుందాం అనగానే ఆయన్ని రోగం చుట్టుముట్టేసింది. అయినా మా చుట్టాలావిడ అన్నట్టు చస్తానేమోననే భయంతో చేసే ఆ పాలసీ తీసుకోవడం పెద్ద అపశకునం అంది. రఘురాం హడలిపోయి అలా అనకండి అని ఏదో అనబోయాడు. మధుసూదన్ రావు మధ్యలో కలగజేసుకుని, ఏమీ అనుకోకండి, నేను పాలసీ తీసుకునే ఉద్దేశం మానుకున్నాను. ఇన్కమ్ ట్యాక్స్ నుండి తప్పించుకునేందుకు నా స్నేహితుడెవరో ఇతర మార్గాలు ఉన్నాయన్నాడు. అవి చూసుకుంటాను. అంతగా అవసరమైతే ట్యాక్స్ కట్టేస్తాను. మీకు శ్రమ ఇచ్చినందుకు మన్నించండి అన్నాడు. రఘురాం ముఖం మాడిపోయింది. ఈ కేసు తప్పక సాధించగలను అనుకున్నాడు. అతన్ని ఓ విధమైన నిరుత్సాహం ఆవరించింది. రఘురాంలో కొత్త ఆశలు చిగురింపజేస్తూ అతని ఆఫీసులో కొత్త వ్యక్తి చేరాడు. అతను సుమారు 30 ఏళ్లు ఉంటాయి. అందమైన 25 ఏళ్ల భార్య ఉంది. మీదుమిక్కిలి మనిషి బాగా మొహమాటస్తుడు. అతనికి డబ్బు బాగా ఉంది. పేరు సూర్యం. రఘురాం కొన్ని రోజుల పాటు జాగ్రత్తగా సూర్యాన్ని గమనించాడు. సూర్యం నిజంగానే బాగా మొహమాటస్తుడని తేలిపోయింది. అతను ఎవరైనా ఏమైనా అన్నా సహించి ఊరుకుంటాడు గాని చటుక్కున ఏమీ అనలేడు. సూర్యం కాఫీ హోటల్కు వెళ్తే అందరి బిల్లు తనే ఇచ్చేయడానికి సిద్ధపడతాడు. తన గురించి గొప్పలు చెప్పుకోడు. ఎదుటి వాళ్ళు ఎన్ని గొప్పలు చెప్పినా వినేస్తాడు. ఇన్సూరెన్స్ పాలసీని దృష్టిలో ఉంచుకుని రఘురాం సూర్యాన్ని భార్యతో సహా తన ఇంటికి ఆహ్వానించాడు. తర్వాత తను భార్యతో కలిసి సూర్యం ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు తన మంచి రోజు కోసం ఎదురు చూస్తున్నాడు. అది రానే వచ్చింది. ఆఫీసులో సూర్యం దగ్గర పాలసీ గురించి మాట్లాడడానికి వెళ్తుండగా మరో కొలీగ్ రఘురాంకి కాగితం మీద ఒక నెంబరు వేసి ఇచ్చి, ఈ నెంబర్కి ఫోన్ చేయి గురు, శంకర్రావు అని ఒక ఆయనకి ఇన్సూరెన్స్ పాలసీ ఇంట్రెస్ట్ ఉందట, అన్నాడు. రఘురాం ఉత్సాహంగా ఆ కాగితం జేబులో పెట్టుకుని ముందు సూర్యం దగ్గరికి వెళ్ళాడు. ఈ కేసులో తాను తప్పక జయించగలనని అతని అభిప్రాయం. కాసేపు ఆ కబురు ఈ కబురు చెప్పి, ఇన్సూరెన్స్ మీద మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు రఘురాం. ప్రత్యేకమైన అభిప్రాయం ఏమీ లేదు అన్నాడు సూర్యం. మీకు పాలసీ తీసుకునే ఉద్దేశం ఉందా అన్నాడు రఘురాం. లేదండి అన్నాడు సూర్యం. అలాగనకూడదు మీరు. నేను ఇన్సూరెన్స్ ఏజెన్సీ తీసుకున్నాను. ఇంతవరకు బోని కాలేదు. మీరే బోని చెయ్యాలి అన్నాడు రఘురాం. సూర్యం మొహమాట పడ్డాడు. మీరు అలా అనేస్తే కష్టం, నాకు ఇన్సూరెన్స్ ఎందుకండి? అతను మెత్తబడుతున్నట్టు కనిపెట్టిన రఘురాం ఇన్సూరెన్స్ వల్ల గల ప్రయోజనాలు ఎన్నింటినో వివరించి, ఏదో ముందుకు పోతున్నాం అనుకుంటున్నాం కానీ ఆడవాళ్ళకి ఇంకా సరైన రక్షణ లేదండి మన దేశంలో. ఎప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం ఎదురవుతుందో తెలియదు. మీరు ప్రేమించే మీ భార్య సుఖజీవనం కోసం మీరు తప్పక ఇన్సూరెన్స్ చేసి తీరాలి అన్నాడు. సూర్యం ముఖం మాడిపోయింది. నా భార్య సుఖజీవనానికి ఇప్పుడేం లోటు లేదు, అందుకే అయితే ఇన్సూరెన్స్ అక్కర్లేదు నాకు అన్నాడు. అతను ఆ మాటల్ని రఘురాం ఊహించినంత ఖచ్చితంగా అన్నాడు. సూర్యం తన మోమాటాన్ని హఠాత్తుగా ఎందుకు వదిలిపెట్టాడో రఘురాంకి అర్థం కాలేదు. అతడు తన ప్రయత్నం మానకుండా మరోసారి అడిగాడు. రఘురాం గారు, మీరు అన్యథా భావించవద్దు. ఆడవాళ్ళ పరిస్థితి మీరు అనుకున్నంత అన్యాయంగా లేదు. నా భార్యకు నేను రెండవ భర్త. మొదటి భర్త పెద్ద మొత్తానికి ఇన్సూరెన్స్ చేసి చనిపోవడం వల్ల ఆస్తి వచ్చిన కారణంగా నేను ఆమెను వివాహం చేసుకున్నాను. అతని పాలిట దురదృష్టం నా అదృష్టంగా మారింది. ఏ పరిస్థితుల్లోనూ ఇటువంటి అదృష్టం నా భార్యకు మరోసారి కలగడం ఊహలో కూడా నేను భరించలేను. దయచేసి ఇన్సూరెన్స్ ప్రసక్తి నా వద్దకు తీసుకురావద్దు అన్నాడు సూర్యం. రఘురాం మ్లాన్ పడిపోయాడు. అతను తేరుకోవడానికి కొద్ది క్షణాలు పట్టింది. తేరుకున్నాక కూడా ఆవరించిన నిరుత్సాహం అతన్ని వదిలిపెట్టలేదు. నెమ్మదిగా ఫోన్ దగ్గరికి వెళ్ళి కోలీగ్ ఇచ్చిన నెంబర్ చెప్పి, హలో, శంకర్రావు గారు ఉన్నారా అండి అని అడిగాడు. రాంగ్ నెంబర్ అని అవతల క్లిక్ మంది. కథ సమాప్తం.